అనేది మంచిగా చూసుకుంటేనే ప్రతి అవసరాలు, ప్రజల అవసరాలు తీర్చేది సర్పంచే. కాబట్టి ముఖ్యమంత్రి గారైనా కానీ, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా కానీ వాస్తవానికి సర్పంచులతోటి అనుసంధానం ఉండాలి.
రైట్. శంకర్ గారు, ఇంకొక విషయం ఏంటంటే, శంకర్ గారు ఇప్పుడు ఇంకొక విషయం అంటే ఇప్పుడు ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో కలుపుకుంటే ఏదైతే గ్రామాలను తీసుకొచ్చి కూడా గ్రేటర్ హైదరాబాద్లో కలుపుతున్నారు, ఆ విషయంలో గ్రామాలలో గ్రామ సర్పంచులు అనేక ఇబ్బందులు పాల్పడే అవకాశం ఉంది.
లేదు అక్కడ లో
కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్తున్న విధానం ఏంటంటే కేవలం బోర్డులు మాత్రం మారాయి, అక్కడ ఆ గ్రామానికి సంబంధించిన ఆ గ్రామ పంచాయతీ బదులు మున్సిపాలిటీ గ్రేటర్ హైదరాబాద్ అని బోర్డులు మారాయి. సమస్యల పట్ల ఒక విషయం పట్ల ఒకవేళ కనుక అంతకుముందు గతంలో ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు సమస్య ఆ గ్రామ సర్పంచ్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ గ్రామ సమస్యను పరిష్కరించే విధంగా గ్రామ సర్పంచ్ దానికి సహకరిస్తుండే. కానీ ఈరోజు అదే సమస్యను తీసుకుపోయి ఎప్పుడైతే వాళ్ళు హైదరాబాద్కు రావాల్సిన వచ్చినది, జిల్లా హెడ్ క్వార్టర్స్కు రావాల్సిన వస్తుంది, దానికి మొత్తం ఒక రోజు రావాలి, ఒకే రోజు కాకుండా దానికి వెంబడి పడడానికి రోజుల పంటి, వారాల పంటి, నెలల పంటి తిరగవలసిన ఆవశ్యకత కూడా ఏర్పడుతుంది. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
అన్న ఒక ఈ విషయంలో మంచి పాయింట్ లేవనెత్తిండ్రన్న తమరు. ఈ రోజు మాది ఘట్కేసర్ దగ్గర ఎదులాబాద్ గ్రామము ఆరు వేల చిల్లర ఓట్లన్న, ఇంచుమించు పదివేల పన్నెండు వేల పైచిలకు జనాభా ఉంటుంది. నేనున్నప్పుడు పదమూడు నుంచి పద్దెనిమిది దాకా సర్పంచ్ ఉన్నప్పుడు ఎనిమిది వందల యాభై మంది ఎనిమిది వందల యాభై మంది ఈజీఎస్ లో పనికి ఉపాధి పథకంలో రెక్కాడితేనే డొక్కాడేటోళ్ళు అంద కుటుంబానికి ఒక్కరినే తీసుకున్నాం దాంట్లో. అట్లా ఎనిమిది వందల యాభై మందిని తీసుకొని పని చేయించినాము. ఈ రోజు మాది తమరు అన్నట్టుగా దీంట్లో గట్కే అంటే ఇప్పుడు మున్సిపాలిటీలో కలిపిండ్రు, మళ్ళీ దాన్ని గ్రేటర్లో కలుపుతారంట.
ఎస్
అంటే ఎక్కడన్నా అర్థం ఉన్నదా? ఇప్పుడు మీరు గ్రేటర్లకు మున్సిపాలిటీలో కడితే ట్యాక్సెస్ పెరుగుతుంది, దానికి సిబ్బంది కావాలి ట్యాక్స్ కలెక్షన్ వసూలు చేయడానికి, ఆ వాళ్ళ జీతభత్యాలు పెంచుకోవాలి. అందులో ముప్పై ఐదు వేలకు గ్రేటర్లకు కలిపితే ముప్పై ఐదు వేలకు ఒక కార్పొరేటర్లు చేస్తారు. అంటే ఎక్కడ పోవాలి ఆ జనాలకు? వాస్తవానికి మండలకు రావడానికే వాళ్ళకు పొద్దున లేవంగానే వ్యవసాయం పనులు చేసుకుంటారన్న. నాలుగు వేల ఎకరాల పైన చిలుకు మా దగ్గర వ్యవసాయం ఉన్నది, వ్యవసాయ ఆధారిత పంటలే ఉంటది, వరి వేసుకుంటాం ఎక్కువ మేము. అలాంటిది వాళ్ళు పనులు ఇడిచిపెట్టేసేసుకొని ఇలా మున్సిపాలిటీల చుట్టూ తిరగాలన్నా గ్రేటర్ చుట్టూ తిరగాలన్నా వీళ్ళది. కానీ వీళ్ళకు ఆలోచనలు ప్రభుత్వానికి ఎవరిస్తున్నారో ఏం కథనో కానీ మొత్తానికి తప్పుడు ఆలోచన విధానం అనేది చేస్తున్నారన్న. ఈ ఇది ఇది మాత్రం ఖచ్చితంగా అనేది ఆ గ్రామాలను గ్రామ పంచాయతీలలోనే ఉంచితే అటు ప్రజలకు మేలైతది. వాస్తవానికి ఈ రోజు అన్న ఏదన్నా ఒక వార్డు మెంబర్ ఉన్నాడు అని అంటే ఇమీడియట్లీ స్పందిస్తాడు. ఒక సర్పంచ్ ఉంటే ఇమీడియట్లీ స్పందిస్తాడు అన్న దేనికైనా. కానీ నువ్వు కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ నువ్వు చేస్తే ఎక్కడికి ఫోన్ చేయాలి, ఆయన వచ్చి పనిచేస్తాడు. ఆయన గ్రామాలు అంటే ఒక రకంగా గ్రామాలను భ్రష్టు పట్టిస్తున్నారు. అభివృద్ధిలో అభివృద్ధిలో వెనుకబడడానికే కారణం ఇది. ఇది రేపు ప్రభుత్వానికి కూడా ఇది మంచిది కాదన్న. ఇది ఇప్పుడు చేసేది కూడా ప్రభుత్వానికి మంచిది కాదు. ఇది పనులు చేసేది కూడా. నువ్వు ఏ గ్రామాలను కలపాలి? సిటీలో ఉంటే, సిటీకి ఆనుకొని ఉంటే మొత్తము బిల్డింగ్లలో ఉండి ఆ కిరాయిలలో ఉండి వాళ్ళు ఏదైనా సొంత బిజినెస్ దారులు లేకపోతే ఇంకొక దగ్గరికి ఇది ఉంటేనేమో అక్కడ నువ్వు చేసుకో ఇక్కడ.
Right, okay,
కానీ నువ్వు ఇక్కడ నువ్వు వ్యవసాయ క్షేత్రంలో నా దగ్గర నాలుగు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణం ఉన్నది, ఇంకా వరి వరి పంటనే వేసుకుంటారు.
right,
వాళ్ళని తీసుకొని పోయి నువ్వు మున్సిపాలిటీలను గ్రేటర్లో వేస్తానంటే ఇదేమన్నా ఉన్నదా?
okay,
అందులో ఇంకొకటి అన్న, సర్పంచ్ల బిల్లులు కూడా ఎవరు చేయమని చెప్పిండ్రు? మీరు చేయమని చెప్పిండ్రు. ఇక్కడ మండలి ఉన్న అధికారులు ప్రెజర్ పెట్టిండ్రు, మీరు చెయ్యకపోతే మిమ్మల్ని సర్పంచ్లను సస్పెండ్ చేస్తున్నామని అనుకున్నారు. అంటే సర్పంచులు మీకు ఏ విధంగా కనిపిస్తున్నారు? సన్యాసులు లెక్క కనిపిస్తున్నారా సర్పంచులు? మేము ఇప్పటికీ ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాము. సర్పంచులం కనుక మేము మాజీ సర్పంచులతో సహా ప్రస్తుతానికి పోటీ చేసే సర్పంచులమందరం ఏకమైనామనుకో మీ పీటలు పీఠాలు కదులుతాయాడా? ఒక అలాగిడ మేము గనక మేము అందరం ఒక్కటయ్యి పార్టీలు మాకు కాదు, మాకు పార్టీలతో సంబంధం లేదు అని మేము కూడా సర్పంచులము, ఎంపీటీసీలం, జడ్పీటీసీలం కూడా మేము ఒకవేళ నిర్ణయంతో మనస్ఫూర్తిగా భగవంతుని మీద ప్రమాణం చేసి మేము వచ్చినట్టుగా అయితే మీ పీఠాలు కదులుతాయి, ఏ పార్టీకి సంబంధం లేకుండా మీకు. కానీ సర్పంచులను అనేది ప్రభుత్వాలు పట్టించుకోవాలి. ఏ సర్పంచ్కైనా కానీ అన్న, ఎవరు వాళ్ళ కుటుంబాన్ని, ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని ఎవరు పోషిస్తారు?
yes,
మీరు పోషిస్తారా? మీరు ఆ వీళ్ళ లక్షల రూపాయలు జీతాలు తీసుకునేటోళ్ళు మీరు ఎమ్మెల్యేలు. ఏంటి మా బోర్డు ఐదు వేల ఐదు వేలు ఇస్తా అని చెప్పేసి చెప్పి మమ్మల్ని వెట్టి చాకిరీ చేపించుకున్నాం. వెట్టి చాకిరీ అని మేము అనము, మేము మనస్ఫూర్తిగా సేవ చేయాలన్న ఉద్దేశంతో సర్పంచ్ గా పోటీ చేసి మేము కొంతమంది ఇండిపెండెంట్ గా గెలిచిండ్రు, నాలాంటి వాళ్ళు కొంతమంది ఏదో ఒక రకంగా చేసుకొని గెలిచిండ్రు. కానీ మీరు ఈ విధంగా మీరు చేసేస్తే అది పద్ధతి కాదని నా ఉద్దేశం అన్నది.
రైట్ అన్న, thank you very much Sudha Shankar గారు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒకసారి ప్రస్తుతం మనం ఒకసారి మేడి శంకర్ గారి దగ్గరికి వెళ్దాం.
ఖచ్చితంగా.
మేడి శంకర్ రాష్ట్ర